ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం దొరమామిడి గ్రామంలో పొగాకు పనుల కూలీలు అస్వస్థకు గురయ్యారు. తెల్లవారుజాము నుంచి 20 మంది కూలీలకు వాంతులు కావడంతో వారిని రైతు పీహెచ్సీకి తరలించారు. వారిలో 14 మంది జంగారెడ్డిగూడెం ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం పొగాకు తోట కొట్టిన మందు ప్రభావంతో అస్వస్థకు గురయ్యామని బాధితులు తెలిపారు. గ్రీన్ టొబాకో సిండ్రోమ్ కారణంగా కూలీలు అస్వస్థకు గురైనట్లు డిప్యూటీ డిఎంహెచ్ఓ వెల్లడించారు.
మద్దిపాటి రాంబాబు గారు 5 నెలలు ప్రయాణం జరిగింది. నిన్న వర్షానికి తడిసి మధ్యాహ్నం కాడ నుంచి బాగా ఇది సాయంత్రం 6:30 7 కాడ నుంచి అందరూ వాంతిలో చేసి కళ్ళు తిరగటం అందరూ అయితే ధర్మ అది హాస్పిటల్కి వెళ్తే అక్కడి నుంచి మమ్మల్ని జంగారెడ్డి హాస్పిటల్లో తరలించారు. ఇక్కడ కొంచెం పర్లేదు, బాగానే వస్తున్నారు. మొత్తం 60 మంది వచ్చేవాళ్ళు.
ఎంతమంది మందికి అస్వస్థ అయింది?
20 మందికి రావాలండి.
ఇక్కడికి ఎంతమందికి?
ఇక్కడికి 14 మంది వచ్చేవాళ్ళు.
గుంటూరు నుంచి ఇక్కడ పనికి వచ్చాం. అయితే ఇక్కడ వానకి ఆ పని చేసే వాళ్ళకి వాంతింగ్స్ అవుతుంది. వాంతి వానకి ఈ జిడ్డు మందుకి రెండు కలిపి ఎఫెక్ట్ చేసి వాంతింగ్ నీరసం అలాగుంది అని హాస్పిటల్ చేరేసాం. నా 12 కాడ నుంచి 20 మందికి వాంతింగ్స్ అవుతుంటే అక్కడ దగ్గరలో మా హాస్పిటల్ ఉంటే మనం కానీ వెళ్ళి చూపించుకుందాం అంటే కొంచెం సీరియస్గా ఉంటే ఇక్కడ జంగారెడ్డి తీసుకొచ్చారు సార్.